అశ్వాపురం మండలం గొందిగూడెం గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఒక వారం పాటు నిర్వహించే ఎన్ఎస్ఎస్ శిక్షణ కార్యక్రమాన్ని మణుగూరు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ మంగళవారం ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు చేస్తున్న సేవ ఎనలేనిదన్నారు. సమాజంలో యువత క్రమశిక్షణతో నడుచుకోవాలని, మంచి చేసే స్వభావాన్ని కలిగి ఉండాలని, చదువు క్రమశిక్షణ రెండూ కలిగి ఉంటేనే సమాజంలో మంచి గౌరవం ఉంటుందని తెలియజేశారు. కళాశాలలు అభివృద్ధి చేయుటలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల కృషి, పట్టుదల అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు డిగ్రీ విద్యార్థులు మాట్లాడారు.
అంటే తల్లి దగ్గర ఏదైతే ప్రామిస్ చేసుకుని మనం వచ్చామో అది మాత్రమే ఫుల్ఫిల్ చేయాలి, అంతే తప్ప వీళ్ళందరూ degree.
More than 60% of you have gone to government school. That means you know the problem, don't you? Yes or no?
Yes, sir.
Yeah, this is youth, right? Yes or not?
Yes, sir.
See, Swamiji said another thing. Swamiji,
You are all going to do amazing work today. So first of all, congratulations for choosing to do good work. So I would like to tell you one small story to remind you that every person and every person's effort is important.
మహాత్ములని మనమేలా, మహోజ్వలిత మీనేలా, మహోన్నత మహాక్రమ పరాక్రమము మనదండి. వానర మూకంతోనే వారధి నిర్మించిన.